కార్తికేయ చావును చూసి ఇంట్లో వాళ్ళంతా కార్తికేయ చేసిన పనులు, కార్తికేయ అల్లరి అవన్నీ గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక వాళ్ళ తమ్ముడు, వాళ్ళ మరదలు వాళ్ళంతా కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక అక్కడ సింధూర వాళ్ళ ఫ్యామిలీ అయితే సింధూర జీవితం ఇలా పాడైపోయింది, ఎంత నాశనం అయిపోయిందని చెప్పి వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక చంచలమ్మ అయితే నోటంట మాట రాక తన కొడుకు జీవి తన కొడుకు ఇలా అయిపోయాడు అని చంచలమ్మ కూడా బాధపడుతూ ఆ బాధలో అలా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి అలా తనలో తానే కుమిలిపోతూ ఉంటుంది. ఇక విజయమ్మ అలాగే కార్తికేయ వాళ్ళ చెల్లి వచ్చి చెల్లి అయితే ఏంటి అన్నయ్య నన్ను వదిలి వెళ్ళిపోయావు, నా పెళ్ళి చూడకుండానే ఎలా వెళ్ళిపోయావు అన్నయ్య అని చెప్పి వాళ్ళ చెల్లి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ కార్యక్రమాలు పూర్తయిపోయాక సింధూరాకి కట్టుబొట్టు తీసేసి సింధూరాని వాళ్ళ అమ్మ అయితే తీసుకుని వచ్చి చంచలమ్మతో ఇలా అంటూ ఉంటుంది. చంచలమ్మ గారు, మా కూతుర్ని ఇక మా ఇంటికి మేము తీసుకుని వెళ్తాం చంచలమ్మ గారు అని చెప్పి అంటుంది. అది విన్న చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక సింధూర అయితే అలా మౌనంగా నిలబడి ఉంటుంది. ఇక చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, మీ కూతుర్ని తీసుకువెళ్తాను అని అనకూడదు, తీసుకువెళ్ళవచ్చా అని అడగాలి. నీ కూతురు కాదు, తను నా కోడలు. ఒక్కసారి నా కొడుకు తన మెడలో తాళి కట్టాక తను నా కోడలు మాత్రమే, మీ కూతురు ఎన్నటికీ కాదు. తీసుకువెళ్ళవచ్చా అని అడగండి. నా కోడలిని ఎక్కడికి పంపించను, నాతోనే ఉంచుకుంటానని చంచలమ్మ చెప్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.